శ్రీనివాసులు పాలెపు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ప్రచార పరిషత్ ఈరోజు జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంలో తదుపరి మఠాధిపతిని ఎంపిక చేసే ప్రక్రియలో భాగంగా గౌరవ హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు ప్రకారము శిష్యుల సమావేశం ఏర్పాటు చేసి, అదే సాంప్రదాయానికి చెందినటువంటి మఠాధిపతుల సమావేశం ఏర్పాటు చేసి, ఆ సమావేశంలో జరిగినటువంటి నిర్ణయాన్ని ధార్మిక పరిషత్ ఆమోదం చేయవలసిన ఆవశ్యకత ఉన్నది. ఇది చట్టము. ఇదే సాంప్రదాయానికి చెందినటువంటి మఠాధిపతులతోనూ సదరు మఠం యొక్క శిష్యులతోనూ సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశం నిర్ధారించినటువంటి వ్యక్తిని మఠాధిపతిగా తదుపరి మఠాధిపతిగా ఎంపిక చేయవలసిన ఆవశ్యకత ధార్మిక పరిషత్ మీద ఉన్నది. కాగా ఈరోజు శిష్యుల సమావేశం అభిప్రాయ సేకరణ చేస్తామని ధార్మిక పరిషత్ తరఫున press meet sorry press note ఇచ్చి ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు వారు చేసినటువంటి తప్పిదాల వలన కానీ, వారు కనీసం ఆ మఠం యొక్క సంబంధీకులతోటి కానీ, మఠాధిపతుల ఆశావహులతోటి కానీ, వారి యొక్క రిప్రజెంటేటివ్స్తో కానీ ఎలాంటి సమావేశం కూడా ఏర్పాటు చేయకుండా, ముందస్తు వివరాలు విధి విధానాలు ఏమీ కూడా రూపొందించకుండా, శిష్యులను గుర్తించకుండా, ఇదే సాంప్రదాయానికి చెందినటువంటి మఠాధిపతులను గుర్తించకుండా ఒక ప్రజాభిప్రాయ సేకరణలాగా, ఒక పంచాయతీ ఎన్నికలలాగా ఈ సంఘటనకి తెరలేయడానికి వారు సహకరించారో, వారు ఉద్దేశపూర్వకంగా చేశారా లేక అవగాహన లేక చేశారా అనేది అర్థమవడం లేదు. ఇది ప్రపంచ చరిత్రలో మొట్టమొదటిసారిగా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంలో ఇలాంటి సంఘటన జరిగింది. ఇలా శిష్యులు మఠాధిపతిని ఎంపిక చేసుకోవడం అనేది ఇంతవరకు కూడా ఎక్కడా జరగలేదు. ఈ యొక్క సమావేశంలో అనుభవం లేకపోవడం వలన ధార్మిక పరిషత్ సరైనటువంటి విధి విధానాలు రూపొందించకుండా చేసినటువంటి ప్రక్రియ పూర్తి రసాబసగా జరిగింది. కేవలము ఒక ఆరు వందల ఏడు వందల మంది శిష్యులు ఉన్నటువంటి మఠంలో వారి సమావేశాన్ని ఏర్పాటు చేసి వారికి ఏ ఏ అభ్యర్థులు ఉన్నారు, మఠం సాంప్రదాయాలేంటి, ఆ అభ్యర్థుల గుణగుణాలేంటి, వారికి ఉన్నటువంటి నాలెడ్జ్ ఏంటి, వారికి ఉన్నటువంటి అర్హతలేంటి, వారికి ఉన్నటువంటి మఠం మీద వారికి ఉన్నటువంటి పరిజ్ఞానం ఏంటి, వారు సత్ప్రవర్తన కలిగిన వారా, ఏమన్నా లూప్ హోల్స్ ఉన్నాయా, అలానే వారు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి తత్వాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళగలిగే కెపాసిటీ కలిగి ఉన్నారా లేదా, అలానే మఠం యొక్క బోధనలను వాటన్నిటిని కూడా శిష్యుల్లో ఇంపాక్ట్ క్రియేట్ అయ్యేటట్లుగా ప్రచారం చేయగలరా లేదా, ఇలాంటి ఐదు అంశాలు ఉన్నాయి. ఈ ఐదు అంశాలు పరిగణనలోకి తీసుకొని ఈ ఐదు అంశాలలో ఎవరైతే నిష్ణాతులుగా ఉన్నారో వారిని శిష్య బృందం ఎంపిక చేయవలసినటువంటి పరిస్థితి ఉన్నది. అది చట్టము, హైకోర్టు నిర్దేశించింది కూడా అదే. కేవలం అర్హతలను బేస్ చేసుకొని మాత్రమే నియామకం చేయమని చెప్పింది.
కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ శిష్యుల సమావేశం జరిగినట్లుగా కూడా ఏమీ కనిపించలేదు నాకు. కనీసం వచ్చిన వాళ్ళల్లో కనీసం ఒక పది శాతం కూడా శిష్యులు ఉన్నట్లు లేదు. అలానే ఇరవై ఐదు సెప్టెంబర్ లేదా ఇరవై ఆరు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున ప్రకటన ఇచ్చి నిన్నటి వరకు కూడా ఈ సమావేశం విధి విధానాలు ఏంటి, ఈ సమావేశానికి ఎవరెవరు రావాలి, ఏ ఏ విధి విధానాలు రావాలి, వారు ఏమి చేయాలి అనేటటువంటిది ఏమీ జరగకుండా ఈరోజు ఉదయం కొందరు కొంత సమయం ఆధార్ కార్డులు ఉండాలని, కొంత సమయం ఆధార్ కార్డులు అవసరం లేదని, లేని వాళ్ళు వెళ్ళమని, ఉన్న వాళ్ళు రమ్మని, రకరకాలైనటువంటి వాటితోటి అది జిగ్జాగ్గా జరిగిపోయింది. అనేక మంది శిష్యులు కూడా వెళ్ళిపోయారు. కావున ఈ సమావేశము కేవలము ఒక రచ్చలాగా జరిగింది. అంతకుమించి ఇది శిష్యుల సమావేశం లాగా కానీ ఒక బృహత్తరమైనటువంటి సన్నివేశానికి వేదికైనటువంటి శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంలో మఠాధిపతి ఎంపిక ప్రక్రియ సజావుగా జరిగి భారతీయ సనాతన హైందవ ధర్మంలో ఈ మఠంకున్నటువంటి ప్రాశస్త్యాన్ని కాపాడము, అలానే ఇది ఒక ఎగ్జాంపుల్గా ప్రపంచానికి నిలిచిపోయేటట్లుగా ఒక ధర్మాన్ని కాపాడము అనేది ఈ బాధ్యతని శిష్యుల మీద పెట్టింది గౌరవ హైకోర్టు. కానీ దురదృష్టవశాత్తు జిందాబాదులు, ముర్దాబాదులు, గొడవలు ఇలాంటి వాటికి దారి తీయడము, అలానే కొందరు శిష్యవర్గాలు కూడా కొందరు చెప్తూ ఉన్నారు, మేము డబ్బులు ఇస్తాం మీకు, మాకు ఓట్లు వేయండి అని అనడము, కొన్ని ఊర్లకి ఈ మీటింగులు రద్దు అయిందని కొన్ని ఊర్లకు సమావేశానికి సమాచారం ఇవ్వడము, అలానే వచ్చిన వారిని తీవ్రమైనటువంటి ప్రలోభాలకు గురి చేయడము, ఇలాంటివన్నీ కూడా జరిగాయని మా దృష్టికి వచ్చింది. ఇది ఏ పద్ధతిలో కూడా మన హైందవ ధర్మాన్ని కాపాడడానికి జరిగినటువంటి చర్య కాదు. ధార్మిక పరిషత్ అంటే ధర్మాన్ని నిలబెట్టడానికి, ధర్మ సంస్థాపనార్థం ఏర్పాటు చేసినటువంటి సంస్థ. అలాంటి ధార్మిక పరిషత్కి ఇలాంటి అనుభవం లేకపోవడం వల్ల ఈ అంశంలో పూర్తిగా విఫలమైందని, కావున ఈ సమావేశాన్ని పూర్తిగా రద్దు చేసి మరలా ఖచ్చితంగా శిష్యులని ఇదే సాంప్రదాయానికి చెందినటువంటి మఠాధిపతులను ముందుగా నిర్ణయం చేసి కేవలము వారి యొక్క అభిప్రాయాలతో మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. ఈ అంశం గురించి గురుపత్ని గారు కొన్ని రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది ఈ నాలుగు వారాల క్రితము. వాటికి ఏ విధమైనటువంటి సమావేశాలు ఆన్సర్ లేదు. అవి వాటికి ఆన్సర్లు ఇచ్చి ఉంటే కనీసం ఈ సభ, ఈరోజు జరిగినటువంటి సభ సజావుగా జరిగి ఖచ్చితమైనటువంటి మఠాధిపతిగా పలానా ఒక్కరికి అర్హతలు ఉన్నాయి అనేటటువంటి నిర్ణయం జరిగి ఉండేది అనేది నా భావన. అలా జరగకపోవడం వల్ల మాత్రమే ఈ ఈరోజు జరగవలసినటువంటి మఠాధిపతి నిర్ణయం అనేది జరగలేదు.
కావున తప్పనిసరిగా ప్రభుత్వము, హైందవ సంఘాలు, ధార్మిక పరిషత్తు, ఈవెన్ ప్రజెంట్ ధార్మిక పరిషత్తు కూడా పూర్తి సభ్యులు లేరు, కేవలం నలుగురు అధికారులు మాత్రమే ఉన్నారు. దానివల్లనే వారికి విధి విధానాలు రూపొందించడంలో అనుభవం లేకపోవడము జరిగి ఉండొచ్చు. అదే దీంట్లో ఒక ఇద్దరు మఠాధిపతులు, ఇద్దరు ఆగమశాస్త్ర పండితులు, ఇద్దరు లాయర్లు, ఇద్దరు జడ్జీలు, ఆ ధార్మిక పరిషత్ కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో అది పూర్తి ధార్మిక పరిషత్ కాన్స్టిట్యూషన్ అయి ఉంటే వీరికి ఖచ్చితమైనటువంటి నిర్దేశం జరిగి ఉండేది. అలా నిర్దేశం జరగకపోవడం వల్ల మాత్రమే ఇలాంటి లోపాలు జరిగాయని, కావున దీన్ని ఖచ్చితంగా సవరణ చేయవలసినటువంటి ఆవశ్యకత ధార్మిక పరిషత్ మీద ఉన్నదని తెలియజేస్తూ నమస్కారం.